మనిషి రాతి పనిముట్లను ఉపయోగించిన దశనే రాతియుగం అని అంటారు. రాతియుగాన్ని మూడు భాగాలుగా విభజించారు. అవి పాత రాతియుగం, మధ్య రాతియుగం, కొత్త రాతియుగం. మరి ఈ యుగాల్లో మనుషులు ఎలా ఉండేవారు? కొత్త రాతియుగంలో రాక్షస గూళ్ళు, మంచం గుట్ట, సమాధికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాతరాతి యుగ విషయానికి వస్తే ఈ యుగంలో మనుషులు వేటగాళ్లు. వీరు వాడే పనిముట్లు చాలా మోటుగా ఉండేవట. ఈ యుగంలో దాదాపుగా పదివేల సంవత్సరాల పాటు కొనసాగిందని చెబుతారు. క్రీస్తు పూర్వం ఎనిమిది వేల సంవత్సరం నుంచి రెండు వేల ఏడు వందల సంవత్సరాల వరకు మధ్యరాతి యుగం కొనసాగగా ఈ యుగంలో వీరు వాడే ఆయుధాలలో కొంచెం మార్పు అనేది వచ్చింది. విల్లు, బాణాలు వంటివి ఈ యుగంలోనే ప్రారంభమయ్యాయి. ఈ కొత్త రాతి యుగంలో వ్యవసాయం అనేది మొదలైంది. అయితే కొత్త రాతి యుగంలో మనుషులు చాలా గుంపులు గుంపులుగా జీవించేవారు. కొందరు ఆదిమ తెగల వారు చనిపోయిన తర్వాత వీరికి పునర్జన్మ అనేది ఉంటుందని భావించేవారు. అందుకే వీరిలో ఎవరైనా చనిపోతే వారిని పెద్ద మట్టి కుంట తయారు చేసి ఆకులు నారలతో కట్టివేసి భూమిలో పాతిపెట్టి జంతువులు ముట్టుకోవడానికి వీలు లేకుండా పెద్ద పెద్ద రాళ్లను చుట్టూ పెట్టేవారట. వీటిని పురావస్తు శాస్త్రవేత్తలు రాక్షస గూళ్ళే అని అంటారు. అయితే ఈ సమాధులపైన ఉండే బండరాయికి రంధ్రాలు ఉండగా ఆ రంధ్రాల గుండా ప్రేతాత్మ బయటకు వచ్చి మళ్లీ లోపలికి వెళుతుందని అప్పటి ప్రజల్లో నమ్మకం ఉండేదట. రాతియుగం కాలం నాటి ఆనవాళ్లు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల లభించాయి. అయితే తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లాలో కోమటిగూడెం అనే గ్రామానికి దగ్గరలో రాతియుగ కాలం నాటి డోల్మెన్ ఒకటుంది. డోల్మెన్ అంటే రాతియుగం నాటి మనుషుల సమాధులని అర్థం. అయితే ఇక్కడ ఉన్న డోల్మెన్లో విషయానికి వస్తే సుమారుగా మూడు టన్నుల బరువుండే ఒక నున్నటి రాతి పలక పైన ఉంటే దానికి కింద మూడు పక్కల చిన్న చిన్న రాళ్లు పేర్చుండగా అతిపెద్ద రాయి మూడు దిక్కుల్లో ఉన్న రాళ్లపైన కొన్ని వందల సంవత్సరాలుగా ఎలా నిలబెట్టగలిగారనేది ఒక వింత. అయితే అప్పుడు అసలు పనిముట్లు కూడా సరిగా లేవు. వారికి ఇలాంటి టెక్నాలజీ ఎలా సాధ్యమనేది ఇప్పటికీ ఒక విచిత్రమే అని చెప్పొచ్చు. ఇక ఈ ప్రాంతానికి మంచం గుట్టగా పేరు రావడానికి ఒక కథ వెలుగులో ఉంది. గుట్టపైన వెలసిన నరసింహస్వామి అటుగా వెళుతూ దీనిపైన విశ్రాంతి తీసుకున్నాడని, అందుకే ఇది మంచమని, గుట్టపైన ఉంది గనుక దీనికి మంచం గుట్ట అని పేరు వచ్చిందని చెబుతారు. ఇక పరిశోధకులు ఇది రాతియుగం నాటిదని, ఆ యుగానికి సంబంధించినవి ఇక్కడ కొన్ని లభ్యమైనట్లుగా వారు చెబుతున్నారు. ఇక కొత్త రాతియుగం నాటి మనుషులు అన్ని టన్నుల బరువు ఉండే రాళ్లను ఆ కాలంలో గుట్టపైకి తేవడం ఎలా సాధ్యమైంది? కింద నాలుగు దిక్కుల్లో కాకుండా మూడు దిక్కుల్లోనే, అది కూడా చిన్న చిన్న రాళ్లను పేర్చి అవి ఇప్పటికీ స్థిరంగా అలానే ఉండడం కోసం వారు ఏం చేసి ఉండొచ్చు అనేది మాత్రం ఒక అద్భుతమని చెప్పొచ్చు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.